TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోతే గ్రామ పంచాయతీ పరిధిలోని గోదావరి మధ్యలో 1500 సంవత్సరాల క్రితం వెలిసిన వీరభద్రస్వామి గుడిని అకాల వర్షాల కారణంగా గోదావరి పోటీకి సైడ్ గోడలు కుంగిపోయిన విషయం తెలుసుకుని ఈ రోజు ఎమ్మెల్యే పాశం వెంకటేశ్వర్లు గోదావరి మార్గంలో ప్రయాణించి గుడిని పరిశీలించారు. అనంతరం ప్రభుత్వ అధికారులతో గుడికి జరిగిన నష్టాన్ని అంచనా వేయమని, రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే నిధులు మంజూరు చేస్తామని భక్తుల వదంతులు నమ్మొద్దన్నారు. వీరభద్ర స్వామివారి దేవాలయం చుట్టూ నెలకొన్న ప్రహరీ ఇటీవలే వచ్చిన గోదావరి వరద ప్రవాహానికి కూలింది తప్ప దేవాలయానికి ఏం కాలేదని సోషల్ మీడియా వేదికగా రకరకాలుగా వస్తున్న వదంతులను భక్తులు నమ్మకుండా మునుపటిలాగే పూజలు నిర్వహించుకోవాలని, త్వరలోనే దేవాలయ అభివృద్ధికి ప్రహరీ నిర్మాణంపై నిధులు మంజూరు చేయించి ఆలయ పునర్నిర్మాణ అభివృద్ధికి సహకరిస్తామని తెలియజేశారు. పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ఈ యొక్క కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు, బూర్గంపాడు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఏఈ ఉంటారు కదా మీ డిపార్ట్మెంట్, వాళ్ళని పిలిపించి ఒక ఎస్టిమేషన్ వేయించేస్తే.
ఉంటారు, వాళ్ళకి పంపుతాం. ఇది పిలిపించి ఈ వాళ్ళు ఉంటారు, ఎస్టిమేషన్లు అవన్నీ వేస్తారు. సార్ వస్తారని కరెక్ట్.
సరే సరే, నేను అనేది ఏంటంటే
నిన్ననే మేము చూసినాం అదే, అందుకనే
మళ్ళీ మీరు చూసి సరే అలా రాకపోయినా మీరు చూసి దీన్ని పూర్తి ఎస్టిమేషన్ ఇవ్వండి.
అదే
ఇదంతా కూడా మళ్ళీ దాన్ని ఏ రకంగా కడితే స్ట్రాంగ్ ఉంటుందో మంచిగా ఎస్టిమేషన్ ఇవ్వండి, ఎంత అవుతుందో దీని యొక్క చారిత్రక నేపథ్యం తెలియజేస్తే ఇవ్వండి.
సార్.
అది డేట్లు వేయండి, ఏ రోజు వరదలు వచ్చి గోదావరి వరద పొంగి ఇట్లా 3 సార్లు వచ్చింది. ఈసారి వచ్చిన రోజు ఇట్లా డ్యామేజ్ అయిపోయింది.
అవును
ఇది తెలంగాణ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా.
ఒరిస్సా
శివరాత్రి అప్పుడు జనం ఇటు నుంచి వస్తారు, ఇటు నుంచి వస్తారు.
ఈ ప్రాంతం మొత్తం పడుతుందండి.
అందులో ఇప్పుడు ఇది ఈఐపి ఘాటు 2014లో నేను ఎమ్మెల్యే ఉన్నాడు కట్టించిన.
పుష్కర్ ఘాట్
ఈ గోదావరి అప్పుడు పుష్కరాలు వచ్చినాయి కదా, ఇక సారపాక మన ట్రాన్స్పోర్ట్లో పుష్కర ఘాటు మన టైంలో చేసింది తెలుసు కదా, పార్కింగ్ అవి పెట్టుకోవడానికి.
పుష్కరాలు అదే ఈఐపి ఘాట్ తెలుసు సార్ నాకు తెలుసు.
ఈఐపి అంటే అంతా స్టేట్ లెవెల్, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యే, ఏరే స్టేట్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఈఐపి ఘాటుకు ఉండేది.
అవును రాష్ట్రపతి గారు కూడా ఇక్కడే కదా? అవును, రాష్ట్రపతి గారు, గవర్నర్ గారు కూడా.
ఇక్కడే పోయినసారి ఈఐపీలో వచ్చినప్పుడు నేను దగ్గరున్నా. అలా పంపారా? నేను కలెక్టర్ గారి దగ్గర గవర్నమెంట్ పంపాలి, నేను ఎంత నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడు, నాకు ఒక కాపీ ఇవ్వండి, నాకు ఒక కాపీ ఇవ్వండి. ప్రతిపాద కూడా ఏమన్నా ఆయన ఎంఆర్ఓకి అక్కడ కూడా మన పెదవాగులో పడి కొట్టు మట్టి తొలగిస్తే పీస్ కూడా సరిగ్గా తీయలేదు.
లోకల్ వాళ్ళందరూ
అమ్మ ముందుకెళ్ళి
వెళ్ళిరా.
మనం
లోకల్ రేట్ నుంచి విఆర్.
పల్లెంలో వేయించండి, పల్లెంలో వేయండి. మోతెగడ్డ శ్రీ వీరభద్రస్వామి దేవాలయం మొన్న వచ్చినటువంటి గోదావరి వరదలకు ఈ దేవాలయం ఆవరణ ఏదైతుందో, గుడి చుట్టూ ఉన్నటువంటి మరి ఆవరణ, దానికి కట్టిన ప్రహరీ గోడ ఏదైతుందో కొద్ది భాగము ప్రహరీ గోడ కూలిపోయింది తప్ప దేవాలయానికి కానీ ఎటువంటి ప్రమాదం లేదు. భక్తులు కూడా సోషల్ మీడియాలో వచ్చేటటువంటి పుకార్లని నమ్మవద్దని, దేవాలయం బాగానే ఉంది, ఆ ప్రహరీ గోడ కట్టినటువంటి కొంత భాగము మరి ఆ వచ్చినటువంటి గోదావరి వరదల వలన కుంగిపోయి పడిపోయింది. దాన్ని పునరుద్ధరణ చేయడం జరుగుద్ది. దేవాలయం బాగానే ఉంది. దేవుడు కూడా ఇప్పుడు సందర్శించాం. అయ్యగారు కూడా మాకు పూజ చేశారు. మరి వీరభద్ర స్వామి యొక్క మరి ఆశీస్సులు కూడా ఇప్పుడు మేము అందుకోవడం జరిగింది. పూజ చేశారు గుడిలో. గుడి అంతా బాగానే ఉంది. భక్తులు రావచ్చు, ప్రార్థనలు చేసుకోవచ్చు, మనసులో ఉన్న కోరికలు దేవుణ్ణి కోరుకోవచ్చు. అటువంటి అభ్యంతరం ఏం లేదు. ఈ సోషల్ మీడియాలో వచ్చేటటువంటి కబుర్లు ఎవరు నమ్మవద్దని, ఆ ఏదైతే ప్రహరీ గోడ కుంగిపోయిందో కొద్ది రోజుల్లోనే అది మరి దాని యొక్క ఎస్టిమేషన్ తయారు చేయమని చెప్పినారు ఇప్పుడు అధికారులకు. అది వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఎండో శాఖ మంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కావాల్సిన నిధులు మంజూరు చేయించి మళ్ళీ పునరుద్ధరణ పనులు చేపట్టి యథాస్థితికి తీసుకురావడం జరుగుద్ది.